ఈ సమయమందు ప్రవక్తల గ్రంథాలు వాటి పరిచయం గురించి మనము తెలుసుకుందాం. ప్రవక్తల గ్రంథాలు యెషయా గ్రంథంతో ప్రారంభమై మలాకీ గ్రంథంతో ముగుస్తాయి. దేవుని వద్ద నుంచి వచ్చిన సందేశాలు, దర్శనాలు ప్రవక్తల జీవితానుభవాల రూపంలో క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై నుండి నాలుగు వందల యాభై మధ్య కాలంలో కనిపిస్తాయి. ఈ సందేశాల్లో కొన్ని రాబోయే తీర్పు గురించి, మరికొన్ని క్షమాపణ గురించి, పునరుద్ధరణ గురించి వివరిస్తాయి. హెబ్రీ లేఖనాల్లో ప్రవక్తల గ్రంథాలను తొలి ప్రవక్తల గ్రంథాలు, మలి ప్రవక్తల గ్రంథాలుగా విభజించారు. ప్రస్తుత పాత నిబంధన గ్రంథంలో చరిత్ర గ్రంథాల క్రిందకు వచ్చే యెహోషువ, న్యాయాధిపతులు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు గ్రంథాలు తొలి ప్రవక్తల గ్రంథాల్లో కనిపిస్తాయి. అయితే హెబ్రీ లేఖనాల్లోని మలి ప్రవక్తల గ్రంథాలు ప్రస్తుత పాత నిబంధనలో ప్రవక్తల విభాగంలో కనిపిస్తాయి. వీటిని మరల పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలుగా విభజించారు. ప్రవక్త కర్తవ్యం దేవుని పక్షంగా మాట్లాడుతూ ప్రజలకు దైవ సందేశాలను ప్రకటించే వ్యక్తిని బైబిల్లో ప్రవక్త అని పిలిచారు. ప్రవక్తలు కేవలం భవిష్యత్ సంఘటనలను మాత్రమే కాదు, వారు తమ చుట్టూ జరుగుతూ ఉన్న సంఘటనలను పరిశీలించి ఆయా సందర్భాలకు తగినట్లుగా దైవ సందేశాలను ప్రకటిస్తుండేవారు. క్లిష్టమైన రాజకీయ, సాంఘిక, ఆధ్యాత్మిక సందర్భాల్లో ప్రవక్తలు మాట్లాడవలసిన అవసరం ఏర్పడుతుండేది గనుక వారు మాట్లాడే సందేశాలు ప్రజలకు స్పష్టంగా అర్థం కావడానికి కొన్నిసార్లు వారు తమ సందేశాలను అభినయించి చూపేవారు కూడా. ఉదాహరణకు, రాజ్యం ఇతర రాజుల పాలనలోనికి వెళ్తుందని తెలియజేయడానికి యిర్మీయా ప్రవక్త ఒక కాడిని తన మెడపై పెట్టుకొని అభినయించి చూపాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాలు. యెహెజ్కేలు ప్రవక్త కుండ పెంకుపై యెరూషలేం పట్టణ చిత్రాన్ని గీచి పట్టణం మీదకు ఉపద్రవం రాబోతుందని ప్రకటించాడు.
యెహెజ్కేలు నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు. ఇజ్రాయేలుకు దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేయడానికి హోషేయ ప్రవక్త ఒక వ్యభిచారిణిని పెండ్లి చేసుకొని ఆమెతో కాపురం చేశాడు. ఇజ్రాయేలు దేవుని పట్ల నమ్మకంగా లేకపోయినా దేవుడు ఇజ్రాయేలును క్షమిస్తున్నాడని తెలియజేసే సాదృశ్యం హోషేయ వివాహం. యెహోవా సెలవిచ్చెను లేక యెహోవా వాక్కు ఈలాగు సెలవిచ్చెను అనే మాటలతో సాధారణంగా ప్రవక్తలు తమ సందేశాలను ప్రారంభించేవారు. అంటే ప్రవక్తలు తమ స్వంత సందేశాలను ప్రకటించడం లేదని, వారు దేవుని వద్ద నుంచి వచ్చిన సందేశాలనే ప్రజలకు ప్రకటిస్తున్నారని దీనర్థం. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనములు, యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నుండి పది వచనములు, ఆమోసు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనములు, హబక్కూకు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం, జెకర్యా గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో మనము చూడవచ్చును. ప్రవక్త సందేశం. బైబిల్లో ప్రవక్తల సందేశాలు క్రీస్తు పూర్వం ఏడు వందల అరవై మరియు నాలుగు వందల నలభై ఐదు మధ్య కాలం నాటివి కాబట్టి అవి విభిన్న కాలాల్లో విభిన్న సందర్భాలకు వర్తిస్తాయి. ఉదాహరణకు ఆమోసు, మీకా, జెఫన్యా ప్రవక్తలు ప్రజలు తమ ప్రవర్తనను మార్చుకొని ఒకరు పట్ల ఒకరు మెలగవలసిన రీతిలో మెలగాలని, దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండాలని ప్రకటించారు. యిర్మీయా, యెహెజ్కేలు ప్రవక్తలు యెరూషలేము పతనం గురించి, బబులోను చెర గురించి, చెర అనంతరం దేవుని ప్రజల స్వదేశ గమనం గురించి ప్రకటించారు. హగ్గయి, జెకర్యా, మలాకి వంటి మరికొందరు చెర నుంచి తిరిగి వచ్చి యెరూషలేం పట్టణ పునర్నిర్మాణ కార్యక్రమంలోను దేవాలయ పునరుద్ధరణలోను నిమగ్నమై ఉన్న వారి నుద్దేశించి మాట్లాడారు. యెషయా గ్రంథంలోని సందేశాలు యావత్ ఇజ్రాయేలు చరిత్రకు చెర ముందు చెర తర్వాత వర్తిస్తాయి. కొందరు ప్రవక్తలు తమ జీవిత కాలానికి సంబంధించని చారిత్రక సందర్భాలకు వర్తించే సందేశాలను కూడా ప్రకటించారు. అంటే ఈ ప్రవక్తల సందేశాలను తర్వాత కాలంలోని ప్రజలు తమకు ఎదురైన సంఘటనలకు అన్వయించుకొని ఉండవచ్చని దీనర్థం.
ఇందుకు దానియేలు గ్రంథమే ఉదాహరణ. దానియేలు గ్రంథం క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దం నాటిదైనప్పటికీ పాలస్తీనాను సెల్యూకడ్ వంశీయులు పరిపాలించిన కాలంలో సుమారు క్రీస్తుపూర్వం నూట అరవై ఐదు తుది రూపంలోనికి వచ్చింది. ప్రవక్తల సందేశాలు దేవుని ప్రజలకొక ప్రాముఖ్యమైన సత్యాన్ని తెలియజేస్తున్నాయి. అది సరైన ఆరాధన, న్యాయం, సమానత్వం, అణచివేతకు, దోపిడికి గురైన ప్రజల పట్ల చూపవలసిన స్పందన.